హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైన గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది ఈసారి ప్రభుత్వం. ముందుగా వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడో రావాల్సి అయితే ఉంది కదా. సో దానిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి ముందుగా ఏ జిల్లాల వారి రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తారు. అలాగే మనకి ఏదైతే హామీ ఇచ్చారో 7500 ఈసారి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులు అనేది మనకైతే మన ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారు అనేది మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. దాంతోపాటు మనకి రావాల్సిన ఏదైతే రైతు రుణమాఫీ ఉందో 2 లక్షల రూపాయలు కొంతమందికి అయితే చేశారు కదా, మరి కొంతమందికి ఏం చేస్తారు, డబ్బులు ఇస్తారా ఇవ్వరా చాలా వరకు అయితే ఉన్నాయి. సో దాంతోపాటు కొన్ని చోట్ల అయితే ధర్నాలు కూడా అయితే చేస్తున్నారు. కాబట్టి రైతులు రీసెంట్గా మన ఖమ్మంలో అయితే ధర్నా అయితే అయింది. సో దాని గురించి కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. దాంతోపాటు మీకు రావాల్సిన డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంది. కాబట్టి ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం పంట ఎప్పుడో స్టార్ట్ అయింది. సో మీకు తెలిసిన విషయం, ఇప్పటికే మనకైతే పంట వేసి దాదాపు 3 నెలలు అయితే అవుతుంది. సో 3 నెలల నుంచి వచ్చేసి మనకి పెట్టుబడి సాయం కింద అందించే డబ్బులు ఇప్పటివరకు అయితే అందియలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈసారి ఇలా ఉండడంతో రైతులైతే చాలా వరకు అయితే మండిపడుతున్నారు. దాంతోపాటు రైతులు కూడా బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మనకైతే డబ్బులు అయితే పెడుతున్నారు కాబట్టి పంటలో. సో దీని గురించి అయితే ఇలా ఉండగా మనకి సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నారంటే ఈ డబ్బులు అనేది మీకైతే అతి త్వరలో అయితే జమ చేసి అని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, అలాగే దీనికి సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు మన అకౌంట్లో అయితే జమ చేస్తారు అని మీలో చాలామంది అయితే ప్రశ్నలు అయితే ఉండవచ్చు కదా. సో దీనిపైన అప్డేట్గా మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా మేమైతే డబ్బులు అయితే మన రైతుల ఖాతాలో అయితే జమ చేస్తాం. కాకపోతే ఈసారి సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో గత ప్రభుత్వంలో వచ్చేసి మనకి దాదాపుగా కొన్ని వేల కోట్లు అయితే నష్టం అయితే జరగడం అయితే జరిగింది కదా. సో అదేవిధంగా ఈసారి అలా జరగకుండా ఇలా సన్నకారు రైతులకి మాత్రమే మేము ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దాదాపుగా చూసుకుంటే మనకి 10 ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే ఉంది. ఎందుకు మనకి ఇప్పుడు దాకా డబ్బులు రాలేదు అంటే మనకి ఒకటే కారణం అయితే చెప్తున్నారు, ఏదైతే రైతు రుణమాఫీ ఉందో సో దానికోసం అయితే ఈ పథకం అయితే ఆపడం అయితే జరిగిందని చెప్తున్నారు. సో దీనికి ప్రకారంగా చూసుకుంటే ఏదైతే 2 లక్షల రుణమాఫీ అన్నారో సో ఇప్పటివరకు అయితే చాలా వరకు అయితే చేశారు. మిగతా వాటి కూడా వచ్చేసి ఈ నెల ఆఖరి వరకు అయితే కంప్లీట్ చేసిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులకైతే ఈ నెల ఆఖరి నుంచి వచ్చేసి రైతుల ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది స్వయంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ నెల ఆఖరి నుంచి వచ్చేసి మీకైతే మీకు రావాల్సిన డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. మీకు కనుక డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ముందుగా ఎకరాల వారీగా కాబట్టి ముందు ఒక ఎకరం ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీకు వస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం ఛానల్ని